హలో అందరికి.
హలో అందరికీ. మేము ఈరోజు ఏం చేసినామంటే వంకాయ ఫ్రై చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అలాగే బెండకాయ పులుసు, మజ్జిగ పులుసు, అలాగే పప్పు, అన్నం, నెయ్యి, ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి తింటే
మిరియాలు.
కుత్త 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 త్వరగా.
ఇప్పుడు దగ్గర ఇబ్బంది అవుతుంది.
కొంచెం నెయ్యి.
ఆవు నెయ్యి చాలా మంచిది,
మీరే వేసుకో.
అమృతంతో సమానము నెయ్యి అయితే.
తిను తిను.
ఇంట్లోనే చేసినాము.
దిద్దాం. నీకు అన్నం పెడుతున్నా.
ఇంట్లో ఆవు పాలు పోపించుకొని మీగడ తీసి ఇంట్లోనే చేసినాము. ఒక నెలకి అంత అయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆవు పాలు అయితే సరిగా పిల్లలు తాగట్లేదు, అందుకని ఇప్పుడు బరగొడ్డు పాలు పోపిస్తున్నాము.
నువ్వే పిండినావా? నువ్వే పిండినావా?
ఇంకా అది కూడా అవుతుంది. వెన్న చేసి ఇంకా నెయ్యి తీయాలి.
ఆవు పాలు తాగితేనే చాలా మంచిది చూడమ్మా పిల్లలకి, బలం అన్నమాట.
నువ్వే కదా, నువ్వే కదా, నువ్వే కదా పిండినది.
ఆవు పాలు కూడా ఏమో పద్యం ఉంది కదా.
నీ పిండుతుంది కదా. నీ స్కూల్కి పోయింది.
మనం ఏడ పిండుతాం నానా.
ఆ స్కూల్ని దొబ్బేయింది. నాకు ఆ స్కూల్ ఇష్టంలే. ఆ స్కూల్ని అది
చాలా బాగుంది. నెయ్యి వంకాయ కూర కర్రీనే తిన్నా నేను, రెండు కలుపుకొని.
నాకు కోపం వస్తే ఆ స్కూల్
ఇప్పుడు చదివింటే బాగుండు నేను.
లారీ.
కేజీ నిండా పట్టు.
పప్పు అయితే మెంతం కూర పప్పు చాలా కమ్మగా ఉంది టేస్ట్ అయితే.
మెంతం కూర పెట్టినా. నువ్వు రోజు పచ్చిమిరపకాయలు అన్నీ వట్టి కారం వేస్తుంది ఈరోజు మనం.
మెంతం కూర వేస్తే ఆ టేస్టే వేరే అసలుకి, ఎంత బాగుంటది.
దానికి కేజీ నిండా పట్టి బియ్యం
వంకాయ ఇట్లా పొడి పొడి కోసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్ ఉంటుంది అన్నమాట వంకాయ. ఇట్లా బాగా నూనెలో మగ్గుతుంది, తొందరగా కోసుకున్నామంటే.
కిందకి పోయి దోశ మిర్చి పట్టి చిన్న మిర్చి తెచ్చుకొని నేను అన్ని పోసేసి మిర్చి పట్టి
ఇంకా గుడ్డలు పొడి చేసుకున్నా ఇంకా టేస్ట్ వస్తుంది వంకాయ. గుడ్డలు కానీ నువ్వులు కానీ
బాగా గ్రేవీ కూడా ఉంటది.
ఏంది ఏంది ఏంది? అంటే ఎగుదు అవన్నీ.
బెండకాయ మజ్జిగ పులుసు ఎట్లా చేసినాం మొత్తం ఇది?
ఉల్లిగడ్డ బెండకాయలు కోసి నూనె మగ్గనిచ్చిన, అంటే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని కరివేపాకు, ఎండు మిరప వేసి ఈ బెండకాయ ఉల్లిగడ్డలు కోసినట్టు దాంట్లో నూనెలు మగ్గించినాక కొన్ని ఒక గ్లాస్ కానీ మగ్గనికే ఉల్లిగడ్డ బెండకాయ నీళ్ళు పోయాలి.
ఇవన్నీ
నీళ్ళు పోసుకోవాలి.
అది మెత్తగా అయిందా లేదని ఇట్లా చూడాలి. మెత్తగా అయినప్పుడు పెరుగు ఇంత శనగపిండి కలిపి చిల్లకొట్టి చల్లగైనాక పోయాలి.
చీలక కొట్టి
మళ్ళీ వేడి దాని మీద వస్తే పలికిపోతుంది.
ఏదో మర్చిపో.
చిన్నదని చెప్పండి.
అదే పెళ్ళి ఉంది మాకు, పెళ్ళికి వెళ్ళాలి. అదే మా అక్క వాళ్ళ కొడుకుని రమ్మని ఫోన్ చేసినారు నైటు. పత్రికలు కూడా ఇచ్చినారు. నేను పోవాలి, మా ఫ్యామిలీ మొత్తం పోవాలి.
అందరం కలిసి వెళ్తాము. వీలైతే మీకు అక్కడ వీడియోస్ కూడా తీసి మీకు అప్లోడ్ చేస్తాము, చూడండి మీరు కూడా.
నేను తినొస్తా, దోశ చేసుకొని వస్తా.
బంధువులందరూ ఇట్లా అకేషన్స్లో కలిస్తే చాలా బాగా అనిపిస్తుంది, హ్యాపీగా. కాబట్టి అందరం మా ఫ్యామిలీస్ అందరం కలుస్తాము ఈ పెళ్ళికి. మా ఇవాన్కి అయితే ఊర్లు తిరగడం బాగా ఇష్టము.
ట్రైన్ అంటే ఇష్టం కదా చిన్న నుంచి.
ట్రైన్ అంటే ఇష్టము. పొలం దగ్గర షేన్ షేన్ అంటాడు. అప్పుడు ఒకసారి పిలుచుకొని పోయింటిమి ఒక 1 year back అట్లా. అప్పటి నుంచి అమ్మ చేనుకి ఎప్పుడు పోదాం జేజీ, చేనుకి ఎప్పుడు పోదాం అంటుంటాడు. మొన్న అది కందిబుడ్డలు అత్త తెంపుకొని వచ్చినారు అన్నప్పుడు కూడా నాకు చెప్పకుండా ఎందుకు పోయినారని అడుగుతున్నాడు. అలా జేజీని అయితే నన్ను పిలుచుకొని పోవచ్చు కదా అని చెప్తున్నాడు.
అరుస్తున్నా నేను.
నీతో మాట్లాడను నేను. ఖర్చు పెడతాను. వాళ్ళు ఎవరు పాత బస్ స్టాండ్కి రావాలి, ఇప్పుడు షాపింగ్కి రావాలి.
వంకాయ కర్రీ పప్పు రెండు అయితే చాలా బాగున్నాయి. ఇంకా నెయ్యి వేసుకొని తినడంతో ఇంకా చాలా టేస్టీగా అనిపించింది. ఇప్పుడైతే బెండకాయ మజ్జిగ పులుసు ట్రై చేస్తాను. ఫస్ట్ సారి మేమైతే తినడము, నేను తినడం అయితే ఫస్ట్ సారి. తీసుకుంటాము.
కొంచెం బెండకాయ మజ్జిగ పులుసు.
బెండకాయ వేసుకుంటాము. ఎవరైనా మజ్జిగ పులుసు తింటారా?
ఇందా
దీంట్లోనే ఇదైతే చారేమో.
తినిపిస్తారా? చిన్న చిన్న పెరిగారా? పెరుగుదే ఇది. నువ్వు జరుగు జరుగు.
ఇట్లా కూర్చో, జై పక్కన కూర్చో.
దా ఇక్కడ ఇక్కడ తినిపిస్తా. డాడీ
నాకు నెయ్యి అన్న కావాలి.
వేస్తా, ప్లేట్ తెచ్చుకోపో.
దాంట్లోకి చాలా వేసి, చాలా వేసి.
చాలా బాగుంది. ఇట్లా కూర్చోనేనా కొంచెము
కొంచెం
పప్ప నెయ్యి వేసినా కదా చాలు.
గుడ్ బాయ్.
వంకాయ వేసుకుంటావా నాన్న? వంకాయ.
బలం వస్తుంది.
మజ్జిగ
తింటే. కొంచెం ఇది వేసిన, వంకాయ వేసిన.
వంకాయ.
బాగుంది టేస్ట్.
తింటూ చూడు, సూపర్.
పప్పా ఫస్ట్ ఇది తిను, తర్వాత మజ్జిగ తిను. ఫస్ట్ పప్పుతో తిన్నాక కలుపుకో. పెరుగులోకి నెయ్యి టేస్ట్ ఉండదు, పప్పులోకి దానికే బాగుంటుంది. పప్పులోకి వంకాయలోకి బాగుంటుంది. చాలా బాగుంది టేస్ట్ మజ్జిగ పులుసు. ఉప్పు వేసుకో, కొంచెం ఉప్పు వేసుకో.
చాలా బాగుంది మజ్జిగ పులుసు, టేస్ట్ కూడా బాగుంది ఈరోజు కూడా.
ఉప్పు ఎక్కువవుతుంది. అయితే అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. చాలా తృప్తిగా భోంచేసినాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ బాయ్.